Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యోబు గ్రంథము 5వ అధ్యాయము 21వ వచనం నుండి మనం చూసినట్లయితే అక్కడ దేవుడు చాలా స్పష్టంగా కొన్ని విషయాలు మన కొరకు వ్రాసించి ఉన్నారు. ఆయన మనలను చాటు చేస్తే మనకు రావాల్సిన, మనకు వచ్చుచున్న కీడు నుండి ఆయన మనలను తప్పిస్తూ ఉన్నారు, చాటు చేస్తూ ఉన్నారు. మొదటిగా నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా చేస్తూ ఉన్నారు. కొంతమంది మాట్లాడితే ఆ మాటలు గుండెల్లో గుచ్చుకుపోతూ ఉంటాయి, ఆ మాటలు జరుగుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటాయి. కాబట్టి నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేస్తూ ఉన్నారు. ప్రళయము వచ్చినా నీవు భయపడవు, ఎందుకంటే ఆయన నిన్ను చాటు చేసి ఉంచారు కాబట్టి. అడవి మృగములు నీతో సమ్మతిగా ఉంటాయి. ఆయన నిన్ను చాటు చేసి ఉంచారు కాబట్టి అడవి మృగములన్నీ కూడా నీతో ఎంతో సమ్మతిగా, అది ఒకవేళ సింహమైనా మరి ఇంకేమైనా చిరుతపులైనా ఏదైనా సరే, ఎంత క్రూరమైన జంతువైనా ఆయన నిన్ను చాటు చేసి ఉంచారు కాబట్టి అవి నీకు ఏమాత్రము హాని చేయవు, నీతో ఎంతో సమ్మతిగా ఉంటూ ఉంటాయి. ప్రళయమును క్షామమును వచ్చినప్పుడు నీవు వాటికి ఏమాత్రం కూడా భయపడవు, వాటిని చాలా నిర్లక్ష్యంగా చూస్తావు, ఎందుకంటే ఆయన చేత నువ్వు చాటు చేయబడి ఉన్నావు కాబట్టి. అంతేకాదు, నీ డేరా క్షేమ నివాసమని నీకు తెలిసి ఉండును, నీ ఇంటి వస్తువులను నీవు లెక్క చూడగా ఏది పోయి ఉండదు. నీ ఇంటి వస్తువుల్లో కూడా ఏది కూడా ప్రక్కకు పోదు, ఎందుకంటే ఆయన చాటున నీవున్నావు. నీ డేరా క్షేమ నివాసమని నువ్వు తెలుసుకుంటూ ఉన్నావు, ఎందుకంటే ఆయన చాటు, నీ డేరా క్షేమము ఆయన చాటులో ఉంది కాబట్టి నీవు ఏ విధమైన భయానికి కూడా ఆందోళనకు గురి కాకుండా ఉంటావు. నీవు ఇంటిలో వస్తువులు ఏమీ కూడా తక్కువ కావు. సో దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో కొన్ని పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉన్నప్పుడు ఎవరైనా మన గురించి వ్యతిరేకంగా మన గురించి మాట్లాడినప్పుడు చాలా నలిగిపోతూ ఉంటాం. ఆ నోటి మాట మనకు తగులుద్దేమో అని భయపడుతూ ఉంటాం. కానీ ఆయన చాటున ఉన్నప్పుడు అవి ఏమీ కూడా మనకు తగలవు. ప్రళయం వచ్చినా కూడా దానికి మనం భయపడం, దాని గురించిన ఆలోచనే మనకు ఉండదు, ఏమైపోతామో అనే భయం మనకు ఉండదు. ఎందుకంటే ఆయన చాటున ఉన్నప్పుడు ఏ భయము కూడా మనకి ఉండదు. సో దేవుని బిడ్డలమైన మన జీవితాలు దేవుని యొక్క చాటున మనం నివసిస్తూ ఉన్నప్పుడు, ఆయన కాపుదల, ఆయన భద్రతలో ఉన్నప్పుడు మనది ఏ వస్తువు బయటకు పోదు, ఏ విధమైన భయము మనకు లేదు. ఎలాంటి ప్రళయం వచ్చినా మనం నిర్భయంగా నిలబడి ఉంటూ ఉంటాం. దేవుని యొక్క కృప, కాపుదల, భద్రత మనకుంటూ ఉంది. మరి దేవుని యొక్క చాటును ఉండడం అది మనకెంత క్షేమకరం, ఎంత ఆశీర్వాదం కదా. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, మీ చాటున మమ్మల్ని ఉంచుకున్నప్పుడు తండ్రి, మాకే విధమైన కీడు మా దరిదాపుల్లోనికి రాదు. ఎవరి నోటి మాటలు కూడా మాకు తగలవు. నాయనా, ఎటువంటి ప్రళయం వచ్చినా భయం లేదు. అడవి మృగములు ఎంతో భయంకరమైనవి, కానీ అవి మాతో సమ్మతిగా ఉంటూ ఉంటాయి. నాయనా, అడవి మృగములు ఏమాత్రం ఎటువంటి జంతువులకు కూడా మేము భయపడం. నాయనా, మీ చాటున ఉన్నాం. మీరే ప్రభువా మా యొక్క క్షేమమై ఉన్నారు. నాయన, మీరే మా యొక్క డేరా నివాసమై ఉన్నారు. నాయన, మీరు మా క్షేమమై ఉన్నారు కాబట్టి మా ఇంటి వస్తువులు ఏది కూడా ఒక్కటి కూడా పోదు. మా ఇంటి చుట్టూ మీరు కావలిగా ఉన్నారు. మా ఇంటిలో మీరు ఉండి ఉన్నారు. మా ప్రతి విషయంలో మీరు తోడై ఉన్నారు. తండ్రి, మీరు చేస్తున్న ఈ కార్యాలన్నిటిని బట్టి నీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాయన, ఈ సమయంలో ఎవరు ఏ విధంగా ప్రభువా మాకు ఆ నోటి మాట మాకు తగులుతుంది అని భయపడుతూ ఉన్నారో, ఎవరు మాటల చేత హింసింపబడుతూ ఉన్నారో, ఏ విధమైన భయానికి ఆందోళనకు గురై ఉన్నారో నాయన, అటువంటి బిడ్డల కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. తండ్రి, నీ కార్యాలు వారి పట్ల మీరు జరిగిస్తూ ఉన్నారు. ప్రతి విషయంలో చాలిన దేవుడుగా, కృప కనికరాలు కలిగిన తండ్రిగా మీరు ఉన్నందుకు రాజా మీకే మా నిండు కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఎవరెవరు హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటూ ఉన్నారో వారికి మీరు తోడై ఉన్నారు. వారి పట్ల నీ కృప నుంచి ఉన్నారు, నీ కనికరం ఉంచి ఉన్నారు. తండ్రి, మీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని కృప మీకు మీ కుటుంబములకు తోడయుండునుగాక. ఈ విషయాలు మీకు ఎంతో ధైర్యాన్ని మీరు బలపరుస్తూ ఉన్నాయి కాబట్టి ఇతరులకు షేర్ చేయండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.